హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను వీడియో పెట్టి దగ్గర దగ్గరగా నెల అయిపోతుంది, నెల పైనే. ఈరోజు స్టార్ట్ చేశాను మళ్ళీ నేను వీడియోలు పెట్టడం. ఈరోజు పిల్ల మార్పు వచ్చేసి యనమదూరు దగ్గర 0 పాయింట్ సైజు. నిన్నే పట్టుబడి పెట్టారు, ఆ ట్యాంక్లోకి మార్చాలి. అది చూడండి, లెక్క పెడుతున్నారు కదా. ఇది వచ్చి రెండో వాటిది. ఇది ఫస్ట్ వాటిది అయితే లెక్కెట్టేసాం. ఫస్ట్ వాటి లాగినప్పటికి 39,000 వచ్చింది పిల్ల. ఇది రెండో వాటిది 7,000 నెంబర్ ఎంత ఉంటుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు ముందుకు ఇంకా కనిపిస్తుంది వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉంటాయి మీకు. చాలా దూరం పోతుంది చూడండి. పొడికి జనం ఉంటారు, దగ్గర దగ్గర 40 మంది వెళ్ళాం పిల్ల మార్పుకి. ఇది ఏంటంటే ఈరోజుతో అయిపోయింది అనుకున్నాం, రేపు కూడా ఉంది. ఈరోజు ఇంటికి వచ్చేసరికి 1 గంట అయింది. రేపు అయితే ఇంకా సింపుల్గా అయిపోద్ది, 10-11 కల్లా వచ్చేస్తాం. చిన్న సైజు గొరక కూడా ఉంది దీంట్లో, అందుకని అలా ఇక్కడ లెక్క పెడుతున్నాం, లేదంటే బుట్ట కొట్టేసేవారు. లాస్ట్ ఉంటుంది రెండో వాటు. ఫస్ట్ వాటి లాగితే 39,000 వచ్చింది అంటున్నాను కదా, రెండో వాటి లాగితే 7,000 వచ్చింది నెంబరు. చూడండి అది ఎంత దూరం మోస్తున్నారు ఏంటండి. ఎండ అయితే మామూలుగా లేదు, దంచి కొడుతుంది ఎండ అయితే. ఇది ఎండాకాలం అనుకోవాలా లేదా వర్షాకాలం అనుకోవాలో కూడా తెలియదు, అంతలా ఉన్నాయి ఎండలో. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే కింద పిల్ల ఎక్కటిన వాళ్ళు అందరూ దొంగ పండోళ్ళే. అది మా ఊరు పక్కనే. మా ఊరిలో వచ్చి మేము వెళ్ళేది ఒక 6 12 మంది వెళ్ళినట్టున్నాం, మిగతా 20 మంది దొంగ పండోళ్ళే. అప్పుడు వరకు నేను పిల్ల ఎక్కెట్టాను, మరి వీడియో తీసుకోవాలి కదా అని చెప్పి లాస్ట్కి ఉంటుంది రెండో వాటి కాబట్టి నేను పైకి ఎక్కేసి వీడియో తీసుకున్నా. లేదంటే అప్పుడు వరకు 39,000 పిల్ల నేనే లెక్క పెట్టి దాంట్లో ఉన్నాను నేను. సరే ఫ్రెండ్స్, నెల రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఇంకా వీడియోలు గ్యాప్ లేకుండా పెడుతూ ఉంటాను ఎక్కడికి వెళ్ళి ఏంటి అనేది. నా వీడియో షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే మరి ఉంటాను. అదిగోండి మూత మోసిన వాళ్ళు చూపిస్తున్నాను కదా మీకు. చెరువు అది పెద్ద ట్యాంక్ ఏం కాదు, 5 ఎకరాలు 6 ఎకరాల ట్యాంక్.